హాయ్ అండి, నేను మీ విజయలక్ష్మి అండి. మీరు మన ఛానల్ని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, వ్యూ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలండి. మనము ధోలవీర వినుంటాం కదండి. ధోలవీర అంటే గుజరాత్లో ఉన్న ప్రాచీనమైన కట్టడం. అది మన పూర్వీకులు, మన వారసత్వ సంపద, పూర్వీకులు కట్టించిన కట్టడం అదన్నమాట. సింధు నాగరికత, హరప్ప, మొహంజోదారో అని మనం హిస్టరీలో చదువుతాం కదా, ఆ కట్టడం అన్నమాట. ఆ కట్టడము యునెస్కో యొక్క వారసత్వ సంపదగా, ప్రపంచ వారసత్వ సంపదగా అది గుర్తించబడింది. అది 5000 సంవత్సరాల క్రితంది, ఇప్పటిది కాదు. 5000 సంవత్సరం. ఎక్కడ సింధు నాగరికత అండి? నాగరికత అని వెలిసినప్పుడే సింధు నాగరికత అని చెప్పినాం. గుజరాత్లో ఉంది. ఇప్పుడు అప్పటిది మన వారసత్వ సంపదగా గుర్తించారు, యునెస్కో వాళ్ళు గుర్తించేసిండ్రు. మనకి ఎంత గ్రేటు. మళ్ళీ మొన్న మొన్న యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించింది ఏంటంటే రామప్ప. అలాగే అంతకుముందు తాజ్మహల్. మొత్తం భారతదేశంలో 40 కట్టడాలు వారసత్వ సంపదగా గుర్తించారు. అది మన భారతీయుల వారసత్వ సంపద కాదు, ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించారు. ఎప్పుడో 5000 సంవత్సరాల నాటివి ఎప్పుడెప్పుడో వారసత్వ సంపదగా గుర్తించినందుకు మొన్న 200 సంవత్సరాల కింద రామప్ప, కాకతీయుల కాలం నాటి కట్టించిన కట్టడంలో ఒకటైన రామప్ప వారసత్వ సంపదగా గుర్తించారు. తాజ్మహల్ అది వారసత్వ సంపద గుర్తించారు. ఇది నేను చెప్పాల్సింది, ఎందుకు చెప్పాల్సి వస్తుంటే వస్తున్నా, అక్కడికే వస్తున్నా. అయితే 5000, 200 సంవత్సరాలు, 5000 సంవత్సరాలు, 200 సంవత్సరాలు ఆ విధంగా చూసుకుంటూ వస్తుంటే నిన్న మొన్న కట్టించిన కట్టడాలు ఇప్పుడు మన టీవీలో వార్తల్లో చూస్తున్నాం. 17 సంవత్సరాల క్రితం కట్టించిన ఒక అపార్ట్మెంట్ క్రాక్స్ ఇచ్చింది, కూలిపోయి, అంటే ఎప్పుడు పడిపోతుందో అర్థం కాదు. అందువలన అందులో ఉన్న నివసిస్తున్న ప్రజలందరినీ, అంటే అక్కడున్న వాళ్ళందరినీ, కుటుంబాలందరినీ కూడా ఖాళీ చేయించారు. ఎప్పుడు కట్టించారు? 17 సంవత్సరాల క్రితం. అయ్యో, ఇంకా 17 సంవత్సరాలు అంటే ఇంకా గొప్పేనండి. నిన్న మొన్న వేసిన, ఎప్పుడు వస్తున్నాడో పిఎం వస్తున్నాడో అని చెప్పేసి రోడ్లు వేస్తారు కదా, సీఎం ఎవరో వస్తున్నారు అని మొత్తం ఎట్లా తయారవుతుంది? దసరా బుల్లమ్మ తయారైతే మన రోడ్లు ఎంత డబ్బా ఎంత బాగున్నాయి రోడ్లు అని చెప్పేసి మనం ఒక్కొక్కసారి విదేశాల గురించి చదువుతున్నప్పుడు ఆ రోడ్డు మీద మనం చూసుకోవచ్చు అని ఒక్కొక్కసారి కొన్ని దేశాల గురించి మనం వింటూ ఉంటాం. అటువంటిది ఈ రోడ్డు కూడా అప్పుడు సీఎం ఆ విధంగానే ఉంటుంది. అబ్బా ఎంత బాగుంది అని చెట్లు ఎక్కడెక్కడ చెట్ల కుండీలు అవన్నీ పెట్టేసి అప్పటికప్పుడు పెడతారనమాట. రెండు మూడో రోజుకు ఈ వరదలు వర్షాలు వచ్చినాయి అనుకోండి, ఈ టైర్లు ఏమంటే అది కూడా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఇక్కడ రోడ్డు ఉందా, ఉండేనా అని అంటాం మనం.
ఉండే కదా అని ఫోటోలు చూసినప్పుడు అప్పుడు మళ్ళీ మనకు గుర్తు రావాలి, లేదా రోజు నడిచే మనకు గుర్తు రావాలి. అట్లా ఉంటున్నాయండి. ఎప్పుడో వేల సంవత్సరాల నాటి కట్టడాలు కానివ్వండి, 200 సంవత్సరాల నాటి కట్టడాలు కానివ్వండి, మహమ్మదీల కాలం కట్టడాలు కానివ్వండి, తాజ్మహల్ కానివ్వండి, రెడ్ ఫోర్ట్ కానివ్వండి, ఇవి ఏవైనా పర్వాలేదు, అవి ఎప్పుడెప్పుడు కట్టించిర్రు, అవి ఇంకా ఎందుకు చెక్కు చెదరకుండా ఉన్నాయి అని అంటే మీరు అనొచ్చు, అవి రాతి కట్టడాలు కదా అందుకే ఉన్నాయి అని కదా. ఆ రాతి కట్టడాలు కాకుండా సిమెంట్ తోటి కట్టిన కట్టడాలు లేవా అండి? లేవా? డంగ్ సిమెంట్ అని చేసేసి సున్నము, ఇసుక, ఎగ్స్, కోడిగుడ్లు వాటితోటి ఇట్లా చేస్తుంటే పల్లెటూరులో ఎప్పుడో నేను చిన్నప్పుడు చూసి ఇట్లా గుండగా తిప్పేటోళ్ళు, తిప్పితే అదంతా మంచిగా అట్లా. ఆ కట్టడాలు లేవా అండి? ఉన్నాయి కదా, ఆ కట్టడాలు కూడా ఉన్నాయి. కుతుబ్ షాహీ టూమ్స్ ఉన్నాయి కదా, అవి ఆ విధంగానే అనిపిస్తాయి. అవి రాతితో కట్టిన కట్టడాలు కాదు అవి, నాకు గుర్తున్న కాడికి. మరి అటువంటప్పుడు అవి కూడా ఉంటున్నాయి, ఇవి కూడా ఉంటున్నాయి. మరి నిన్న మొన్న కట్టించిన కట్టడాలు, 17 సంవత్సరాల కింద కట్టిన కట్టడాలు, అపార్ట్మెంట్లు, ఫ్లైఓవర్ బ్రిడ్జిలు మీరు చూస్తుంటారు. ఆ మధ్య మీకు ఈ వార్త గుర్తే ఉండి ఉంటుంది. బ్రిడ్జ్ మీదకి వెళ్ళి పోతురు, ఒక కింద ఒక మెట్రో రైలు ఎక్కడానికో దిగడానికో ఒక ఉద్యోగిని ఒక ఆమె పోతుంటే ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద కుప్ప కూలిపోయింది, వాళ్ళ కుటుంబం నాశనం అయిపోయింది అని చెప్పేసి ఆమె చనిపోయారు. కారు కూడా కింద పడ్డదని, ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద పడ్డప్పుడు కింది వాళ్ళందరూ చనిపోయినారని మీరు చూసే ఉంటారు, వార్తలు వినే ఉంటారు కదా. ఇవన్నీ ఎంతకాలం అయిందండి కట్టి? 5 5 ఏళ్ళే కదా. మా దగ్గర కొన్ని కొన్ని రోడ్లు ఉన్నాయి, కొన్ని కొన్ని చూస్తున్నాయి, ఇటు వేస్తుంటారు అటు పోతూనే ఉంటాయి అన్నమాట. అవే టైర్లు ఏమంటే అవే వెళ్ళిపోతున్నట్టుగా పోతుంటాయి. ఇంత అధ్వానంగా ఎందుకు తయారవుతున్నాయి? అప్పుడు ప్రాచీన కట్టడాలు ఎందుకు అంత బాగుంటున్నాయి, ఇప్పుడు ఎందుకు మనకు బాగుండట్లేదు? మీరు చెప్పండి. అప్పుడు రాళ్లతో కట్టిర్రు, ఇప్పుడు సిమెంట్తో కట్టినట్టు. నేను సిమెంట్ కూడా చెప్పిన, డంగ్ సిమెంట్ అని చెప్పిన, అవి కూడా ఉన్నాయి, ఇంకా ఇంకా ఉన్నాయి. మొన్న మొన్నటి సెక్రటరేటు, మాకు ఇక్కడ సెంట్రల్ జైలు, ఇవి కూడా కట్టడాలు మేమే ఆ జాగా కోసం కక్కుర్తిపడి కూల్ చేసుకున్నాం. అవి వేరే వేరే వేయడం కోసమని మంచిగా బిజినెస్ లొకాలిటీలో ఉంది, మంచి కాస్ట్లీ ల్యాండ్స్ అని చెప్పేసి మేమే తీసేసి ఎక్కడో సెంట్రల్ జైలు వేరే ఎక్కడో మామూలు అట్లా పెట్టుకున్నాం అన్నమాట. అప్పుడు ఇవి వేసినప్పుడు అవన్నీ ఏం లేవు. ఈ మనిషికి స్వార్థం బాగా పెరిగిపోయిందండి. స్వార్థం పెరిగిపోయింది. స్వార్థం పెరిగిపోయి ధనాపేక్ష బాగా పెరిగిపోయింది. ఇదివరకేమో పాపభీతి ఉండేది, ఇప్పుడు పాపభీతి లేదు. పాపాలు మాత్రమే ఉన్నాయి, భీతి అస్సలు లేదు.
పునర్జన్మ ఉంటుందో లేదో వాళ్ళకి నమ్మకం లేదు. మనం ఏమన్నా తప్పులు చేస్తే మన వారసులందరూ కూడా వర్తిస్తుందన్నది ఆ నమ్మకం లేవు. ఇవన్నీ ఏమి నమ్మకం లేదు. ఇప్పటికిప్పుడు దోచినంత దొరికినంత దోచేయి అన్న సిద్ధాంతం తప్ప వేరే ఏమీ లేదండి, వేరే ఏం లేదు. కూలిపోతే నాకేంటి, ఏమైతే నాకే అని. అప్పుడు కాలంలో ఈ ఐపీసీ సెక్షన్స్ ఇవన్నీ కూడా లేవు కదండి. అప్పుడు తాజ్మహల్ కట్టించిన వాళ్ళు వాళ్ళని రాజులే చేతులు తీసేసిండ్రు అని చెప్పి చెప్తున్నారే తప్ప, ఏదైనా కన్స్ట్రక్షన్ చేసి రాజమహల్ రాజుల కోసం కట్టించినవి ఆ సీక్రెట్స్ అన్ని బయటపడతాయని, మళ్ళీ ఇటువంటి కట్టడం ఇంకో దగ్గర రాకుండా ఉండడం కోసం రాజులే వాళ్ళ యొక్క కళాదృష్టిని, కళాపేక్షని చేతులు కట్ చేసి ఆ విధంగా వాళ్ళ రుణం తీర్చుకున్నారు. కానీ ఇక్కడ అలా కాదండి. కట్టిన వాళ్ళ కట్టడాలు ఇవన్నీ ఎవరేం చేసేది లేదు, వీళ్ళ ధనాపేక్షనే, స్వావలంబమే, లాభాపేక్షనే తప్ప ఇంక వేరే. ఇటు కాంట్రాక్టులు తీసుకుంటారు, తీసుకున్న లాభాలు, షేర్ అమౌంట్లు, నీకింత నాకింత అని చెప్పి పంపం దాంట్లోనే పంచుకోవడంలోనే ఇసుక సిమెంటు, ఇసుక పాలు ఎక్కువ ఉంటుంది, సిమెంటు బదులు బూడిద కలుపుతారు, సిమెంట్ వేసేసిన కట్టినమా కట్టినం, కూలిందా. ఇప్పుడు భీమవరంలో జరిగింది అపార్ట్మెంట్ది, కట్టిన వాళ్ళందరూ అమ్ముకున్నారు. భీమవరమే కాదు, ఎక్కడైనా ఇంతే జరుగుతాయి. అందుకే అపార్ట్మెంట్లు కొనడం అన్నది నాకు అస్సలు లేదండి, ఇష్టం ఉండదు నాకు. మనం డబ్బులు కదా, మనకి వెళ్ళదు కదా, మన మధ్యతరగతి కుటుంబాలు అనుకునే కానీ 50 గజాల జాగా ఈ భూమి మీద ఉన్న జాగా కొనడం అంత క్షేమంగా ఇంకోటి లేదండి. దాంట్లో రేకుల షెడ్ వేసుకుని ఉన్నా పర్వాలేదు, కానీ ఈ అపార్ట్మెంట్లు ఇటువంటి వాటిలో అంటే ఇటువంటి వస్తాయేమో అని. కొంతకాలానికి, కొంతకాలం కాదు, కట్టి కట్టగానే ఆ సలాకలు సీకులు ఉన్నాయి కదండి, రాడ్స్, ఆ రాడ్స్ వంగిపోయిందండి. ఎట్లా వంగిపోతుందండి రాడు? టీవీలో చూపిస్తున్న రాడు వంగిపోయినట్టు చూపిస్తున్నారు. స్టాండర్డ్ రాడ్ వేస్తే వంగుతుందా? ఎప్పుడెప్పుడే వేస్తే వంగుతాయా? వంగడము అని అంటే ఎంత కష్టం. మళ్ళీ స్లాబ్ కింద పడకుండా అవన్నీ పిల్లర్స్ పెట్టి పెట్టారు. అన్ని ఫ్లోర్లని, అంత బరువుని, అంతమంది మనుషుల్ని, అన్ని సామాన్లని అండి ఆపగలదా? ఎప్పటికైనా కూలిపోయేది కూలిపోయేది. మన డబ్బులు అంతే, ఇంకేం లేదు. కొన్ని తిరుపతి హుండీలో వేసిన పుణ్యం అని వచ్చింది మనకి. ఇప్పుడు ఆ పుణ్యం లేదు, ఏం లేదు. మన సామాన్లు గిమాన్లు సపోజ్ ఆ ఇల్లు ఇలా కూలిపోయి అపార్ట్మెంట్లు కూలిపోతే ప్రాణాపాయం ఊహించరానిదండి. అపార్ట్మెంట్లు పైన ఉంటారు కదా, పరిగెత్తలేరు, ఏం లేదు. వచ్చిందంటే మనం పరిగెత్తచ్చు, కింద మన ఇల్లు ఏమైనా కూలిపోతుంటే ఉరకచ్చు. ఇప్పుడు ఆ సీన్ కూడా ఏం లేదండి. అదేదో ఠాగూర్ సినిమాలో చూపించారు అట్లనే తప్ప అంతకన్నా వేరే ఏం లేదండి. ఏ రేగడి రేగడిలో అవినీతి బాగా అయిపోయి అక్కడ బిల్డింగ్ లేస్తుందా లేవదా అన్నది కూడా వాళ్ళు ఆలోచించకుండా, స్టాండర్డ్ ఉంటుందా లేదా అని చూడకుండా అంత అవినీతిమయం, డబ్బుమయం, లాభాపేక్ష, స్వలాభాపేక్ష.
స్వార్థం ఇవన్నీ ఉన్నాయి కనుకనే ఈ విధంగా అవుతున్నాయండి. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారో మరి. కనీసం వీళ్ళు కట్టిన వాళ్ళకి ఆ మాత్రం జ్ఞానం, ఎప్పుడో కట్టిన కట్టడాలు ఉన్నాయి. మా తాత లేతులు తగిన మా మూతల వాసన చూడమని చెప్పేసి ఇప్పుడు సంకలు ఎగరేసుకుంటున్నాం మనం. కానీ మనం కట్టిన కట్టడాలు మన పిల్లలు, మన భవిష్యత్తు నెక్స్ట్ తరం వచ్చిన ఒక 100 సంవత్సరాల తర్వాత చూస్తే ఏమి లేదు, ఇప్పుడే కూలిపోవాలి. చివరికి జపాన్ వాళ్ళు నయం ఉంటారు, టెంట్లు వేసుకొని అవన్నీ అట్టలతో చేసుకుంటారు, ఆ ఇల్లు కట్టుకుంటారు కదా, అవి నయమేమి. ఇంకా వాళ్ళకి భూకంపాలు వస్తున్నాయని వాళ్ళు వేసుకున్నారు. మనం అట్లా కాదు, మన స్వార్థం, దోచుకోవాలి దోచుకోవాలి, అందరికీ పర్సంటేజీలు. ఎవరెటుపైన వీళ్ళకి ఈ చట్టాలు ఇవన్నీ ఉన్నా కానీ పూర్వకాలంలో ఉరి శిక్షలు ఉండేటి, దేశ బహిష్కరణ ఉండేటి కదా, యావజ్జీవ కారాగార శిక్ష ఉండేటిది ఏ తప్పులకైనా. ఇప్పుడు ఎన్ని ఉన్నా చట్టం ఎంత పక్కాగా అమలు అవుతున్నా కానీ ఈ ఇటువంటి వాళ్ళకి సాక్ష్యాలు, ఆధారాలు, శిక్షలు అనే వరకు ఏమి ఉండట్లేదండి. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి మళ్ళీ మీరే కట్టించాలి, లేకపోతే మీకు జీవితం జైలు శిక్ష అన్నా కూడా వేస్ట్ అండి. ఏమైతే కడతారో 20 ఏళ్ళ వరకు కూలిపోతే మీ కట్టడం గవర్నమెంట్ను ఒక జీవోని ఒక చట్టాన్ని తీసుకురమ్మనండి. తీసుకొస్తే బాధ్యత ఉంటుందండి. ఒక 30 ఏళ్ళ గ్యారెంటీ మనకి. ఒక్కొక్కసారి మనము చిన్నవి కొనుక్కుంటుంటాం, ఎలక్ట్రిక్ అప్లికెంట్స్ కొంటుంటాం కదా, ఫ్యాన్లు అవి ఇవన్నీ, వారంటీ కార్డు, అవి గ్యారంటీ కార్డు, తర్వాత వారంటీ కార్డు, మళ్ళీ ఏమైనా పాడైతే 2 ఏళ్ళ వరకు మేము రిపేర్ చేస్తాం. ఏమి అంత చిన్న వస్తువు కొన్నప్పుడు, ఇంత పెద్ద పెద్ద బిల్డింగులు కొంటున్నప్పుడు దానికి ఎందుకు గ్యారంటీ వారంటీ? ఓ 20 ఏళ్ళ వరకు, ఓ 30 ఏళ్ళ వరకు ఇది గ్యారంటీ, ఇది పోతే మళ్ళీ ఆ కాంట్రాక్టర్ కట్టాలి అని ఒక చట్టం తీసుకురమ్మనండి. తీసుకొస్తే ఎట్లా కూలిపోతాయి చూస్తాం, కూలిపోతాయి అన్నప్పుడు ఈ లొసుకులన్నిటి చేసేసి ఇట్లా చేసేసి స్వార్థం అన్నది తప్పిపోవాలి. కనీసం వాళ్ళు ఎందన్నా తిన పర్వాలేదు, కడపలేదు, కానీ పక్క ఊరందరు కడుపులోకి పెట్టి మిగిలిన వారి కడుపులు కొట్టడం అయితే న్యాయం కాదండి. పాపం అనిపిస్తుంది. ఇంకా నయ్యం పోలేదు కదా. ఇటువంటివి ఎందుకు ఇట్లా స్వార్థంగా చేస్తున్నారు? కనీసం ఏమన్నా పని చేసుకుని బతకచ్చు, కానీ మరీ కొంత పెట్టిన దానికి పెట్టుబడి కొంత లాభం వచ్చినట్టు చూసుకుంటే బాగుంటుందేమో. అట్లా కాకుండా వాళ్ళకి వీళ్ళకి పర్సంటేజ్లు, కాంట్రాక్ట్ ఇప్పించిన వాడికి ఇవన్నీ పర్సంటేజ్లు అంటే మనకి ఏమి మిగలట్లేదండి. ఈ కష్టాలు బాధలు ఇవన్నీ ఉంటున్నాయి మనకు తప్ప వేరే ఏమి ఉండట్లేదు. ఒకసారి ఈ కట్టిన వాళ్ళు కూడా ఆలోచించాలి. ప్రభుత్వం కూడా మంచి ఒక చట్టాన్ని తీసుకురావాలండి. ఎవరైతే ఈ కాంట్రాక్టర్ కట్టిండో ఆ కాంట్రాక్టరే కట్టేటట్టు మళ్ళీ 30 ఏళ్ళ వరకు గ్యారెంటీ తర్వాత నాదే బాధ్యత, 30 ఏళ్ళ వరకు ఏమైనా నేను కానీ మా వారసులు కానీ కట్టిస్తామని పెట్టి చట్టం తీసుకురమ్మనండి. ఎట్లా కూలిపోతే చూద్దాం కదా. ఎందుకోనండి ఇమ్మీడియట్లీ మీతోటి ఈ విషయం షేర్ చేసుకోవాలనిపించింది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటానండి. నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వ్యూ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.